హాయ్, నేను మీ Ravanareddyvenkat. ఈరోజు అలా ఖైరతాబాద్ వెళ్తున్నాం. కేపీహెచ్బీ కాలనీ మెట్రో స్టేషన్కి వచ్చాము.
ब्लू लाइन के लिए बदलें।
అమీర్పేట్ స్టేషన్కి వచ్చాము.
दरवाजे बाईं तरफ खुलेंगे।
అంటే ఇక్కడ నుంచి అన్ని జంక్షన్ ఇది. ఖైరతాబాద్లో దిగేసినాం. అటు దర్శనం దారి దాక్కుంటాండి. ఓకే, బాదా గణేష్ పెట్టేసిన స్వామి. శ్రీతేజ, మిస్టర్ హర్ష. మనకు మెట్రో నుంచి ఎటుగా డైరెక్షన్లు ఇచ్చారు. మిస్టర్ హర్ష వెనకాల కనపడుతున్నాడు. ఈవినింగ్ అయ్యేసరికి రద్దీగా లేదు బాగా. హర్ష, శ్రీతేజ ఇక్కడే ఉన్నారు. లైన్లో కూడా వస్తున్నాం మనం. అటు రాలే, సైడ్ నుంచి వస్తున్నాం. మన వాళ్ళు ఇదిగో
భక్తులారా, పదే పదే చెప్తున్నామండి మీకు, మీ పిల్లలు మీ సెల్ ఫోన్లు మీ సొమ్ములు జాగ్రత్త.
అది లోపలికి పోయేవాళ్ళు, మనం ఇటు వచ్చేసాము. మనకు లోపలికి ఎందుకులే అని. మరీ అంత జనాభా ఏం లేదు.
రద్దీ ప్రదేశంలో దొంగలు ఉంటారు, జాగ్రత్త భక్తులారా.
ఇదే మన ఖైరతాబాద్ గణేష్, హైదరాబాద్.
చెప్తున్నాము, ముఖ్యంగా మహిళలు చెప్తున్నాము, మీ ఆభరణాలు మీ వస్తువులు చెక్ చేసి
డెబ్బై అడుగుల విగ్రహం అది.
వారు ఇరవై నాలుగు గంటలు ఇక్కడ మాకు సేవలు అందిస్తున్నారండి పోలీసు వారికి. వారికి పేరు పేరున గణేష్ తరపున మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. పలు జిల్లాల నుండి ఇక్కడికి వచ్చి సేవలు అందిస్తున్న ప్రతి ఒక్కరు
మరి ఏం అంత రద్దీ లేదు.
చాలా
నాలుగో రోజు కదా.
పోలీసు తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
తెలియజేస్తున్నాము శ్రీకాంత్ గారికి.
అలాగే జిహెచ్ఎంసీ వారు
చెలువు భయ దొంగలున్నారు, జాగ్రత్త.
చాలా కష్టపడతారు. వారికి ఫిలిం నగర్ నివాసులు.
హుసేన్ గారు వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం.
కనపడదు ఎక్కడుందో. లోపల పోవాలి, లోపల పోతే మనం ఎటు పోదాం మరి?
ఇట్టే అనుకుంటా ఎగ్జిట్.
అంటే ఎక్కువ ఏం పట్ల దీనికి ఆ నుంచి వచ్చాము. సరేలే ఫస్ట్ టైం చూడటం కదా. దగ్గర దర్శనం అయిపోయి ఇంకా టైం ఉంది కానీ వెనకాల బిల్డింగ్ కనపడది. అసెంబ్లీ ఏంటిది, సచివాలయం బిల్డింగ్ అది, సచివాలయం అసెంబ్లీ ఏదో అది.
సెక్రటేరియట్.
ఆ గోపురం కనపడది, దాన్ని అటు తిరిగాము. ఇంకా అటు వెళ్తే మెట్రో, ఇటు వెళ్తే సెక్రటేరియట్.
అటు హైటెక్ సిటీ మీద
హైటెక్ సిటీ అయినా ఈ మెట్రోకైనా కారా దిగేది.
బండిలో నేను నిలబడితే బాగుంది. అలా రాసుకొని కూడా ఏం లేదు.
ఎప్పుడు నైట్ టైం మొత్తం, ఈసారి డే టైం వచ్చాము. మొన్న అంటే కట్టారు ఈ కోట్లు పెట్టి, మళ్ళీ నీళ్ళది స్విమ్మింగ్ చేయొచ్చు దాంట్లో. వర్షం పడుతుంది. గడుగు తెచ్చి గడుగు వేసుకున్నాడు. అదేదో పార్క్ అక్కడ ఉంది, అది అమరవీరుల ధర్మర్కం ఉన్నటువంటి వర్షం ఎక్కువైంది.
Training training to
అది బిర్లా మందిర్ అంట, నాకు తెలీదు.
అది బిర్లా మందిర్.
ఎంత దూరం అవుద్ది?
ఇప్పుడు బ్రో చదువుతున్నాడు, ఉమ్మడి అటు తిరుగుతున్నాడు అందగాడు.
ఎంత దూరం అవుద్ది అది? వెనకాల
అదిగోరా
అదే ఆడికి ఎంత దూరం అవుద్ది?
క్రెయిన్లు బొమ్మలు పడేటానికి చూడు, క్రెయిన్లు భలే ఎక్కించి పెట్టారు పైన. రోడ్డు మీద అడ్డం లేకుండా పైకి ఎక్కించి పెట్టినారు. విఘ్నేష్ అడైట్లు లేవు కానీ క్రెయిన్లు ఏడే ఉన్నాయి. మందిరు
మనం ఆ నుంచే వచ్చింది.
సచివాలయం దగ్గర నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చి వచ్చి వన్ కిలోమీటర్ వచ్చాము.
వెంకటేశ్వర స్వామి రా.
అలా నడుచుకుంటూ నడుచుకుంటూ బిర్లా మందిర్ లోపలికి వెళ్తున్నాం.
మార్బుల్తో కట్టుంటారు.
అవునా? ఇదేనా ఎంట్రన్స్?
బిర్లా మందిర్
చెట్లు ఆడతో కట్టుకున్నాం మనం.
ఇక్కడ వదిలేద్దామా? చెప్పులు పోతే
నడుచుకుంటూ నడుచుకుంటూ రస అబ్బా ఎక్కుతుంటే బొమ్మ కనపడుతుంది అయ్యా. అలా వచ్చి అలా స్లిప్పర్స్ ఇక్కడ వదిలేసి, ఇక్కడ అలా చెప్పులు పెట్టి అక్కడ మొబైల్ పెట్టి
సెల్ఫీ అనేది టూరిస్ట్.
అక్కడ మొబైళ్ళు చెప్పులు అక్కడ పెట్టేసి వెళ్ళడమే. రా బ్రో, ఫోన్లో ఎలవలేదు కాబట్టి మళ్ళీ వెనక్కి వచ్చా. ఫోన్లో అక్కడే లే, పెద్ద దూరం ఉండదు. అలా తీసుకొని ఇలా రావడం. పైన గద్దలు ఉన్నాయి, పైన అంతా ఉంది.
నిలబడి అన్నాను
వాడి దాకా ఏం కనపడదులే.
కనపడిద్ది రారా.
లోపల విగ్రహాలు, షాపులు అయ్యి ఎంట్రన్స్
आठ अगस्त करके आपको रीस्टार्ट करना पड़ेगा, या तो डेट चेंज करके एक बार खोल के देखना।
బిర్లా మందిర్. వెహికల్ వేసుకుని వస్తే పార్కింగ్ బాగుంది. ట్వంటీ త్రీ పైనుంచి అయితే బాగుంది కానీ పైకి ఫోన్ ఎలవలేదు. ఏం చేస్తాం, ఇక్కడ అసలు కనపడట్లేదు.
నన్ను ఎందుకు రా, అంత ఏం బాగాలేను.
హీరో
మర్చిపోయా, మన కొన్ని ముందుగా రిపేర్ చేద్దాం. పొద్దున్నే ఇంకో తొమ్మిది వందలు పెట్టి ఒకటి కొందాం. అది ఏమి
ఎంజాయ్ వ్యూ బాగుంది. లోపల విగ్రహం ఉంది అటుకుంది.
లాగర్ లాగర్
బిర్లా మందిర్ లోపలికి వెళ్ళి ఇంకా సైడ్ నుంచి ఇటు వచ్చేసి డైరెక్ట్ మెట్రోకి వెళ్తాం అట్టుకుంది, ఖైరతాబాద్ మెట్రో దగ్గరికి. అటు వచ్చి ఇటు పక్క నుంచి మళ్ళీ ఖైరతాబాద్ మెట్రో సైడ్ the దిగుతున్నాం.
బాహుబలి
బ్యాంక్ ఇటు సైడ్ దిగాము, అటు సచివాలయం సైడ్ నుంచి ఎక్కి బిర్లా మందిర్కి వెళ్ళాము. వెళ్దాం అనుకుంటే లక్డీ కాపుల మెట్రోకి వచ్చినాం. ఇక్కడ మెట్రో ఎక్కి కేబిహెచ్పిలో దిగి హాస్టల్లో పోయి పడుకోవడం అయిపోయా. పాలెం బ్రదర్స్ లెదర్స్
ఆల్రెడీ ఉన్నారా? ఏ అమర యాభై పసాలు లేరు.
ఇంకా స్టార్ట్ చేయలేదే. ఖైరతాబాద్ చూసి కేబిహెచ్పిలో ఉన్న పార్క్లో చిన్న బొమ్మ. ఈ పార్క్ కోసం ఇరవై సంవత్సరాలు పోలా పోరాడిందంట. బయట ఫ్లెక్సీ వేశారు, బురద ఉందని ఇది వేశారు.
అదే
బొమ్మ బాగుంది అయితే.
చాలా బాగుంది విగ్రహం.
నీ బ్లాగ్
రేపు నిమజ్జనం, రేపు కలుద్దాం.
ఎలా పర్లేదు బ్లాగ్కి. రేపు రమణారెడ్డి పేరు మీద డీజే.
Bye bye.